ఓం శివాయ నమః. ఓం తత్సత్ పరబ్రహ్మణే నమః. అందరికీ నా నమస్కారములు. నన్ను, నా వీడియోలను ఆదరిస్తున్న వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు సమర్పించుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఒక పక్కన మహాకుంభమేళా జరుగుతోంది. ఎందరో గంగలో స్నానం అనురించి పునీతులవుతున్నారు. ఈరోజు మనం ఆ సందర్భంగా ఆ గంగా అవతరణ గురించి, పరమశివుడి దివ్య నామాలను గురించి, వారి మహత్వం గురించి కొంచెం సేపు ముచ్చరించుకుందాం. అందరికీ నా ఆహ్వానం. గంగ ముందుగా శివుని శిరస్సు మీదకి దిగి అక్కడి నుంచే భూమి మీదకి దిగింది. శివుడి జటాజూటాన్ని మొత్తం తన ధారలతో తడిపి వేసింది. ఆ యోగంతో తాను పునీతమయ్యి తనలో స్నానమునర్చిన అందరినీ పునీతులుగా చేస్తుంది. శివుడు జటాజూటంలో గంగ దిగగానే శివుడు ఆమెలోని ఆ ఉద్రేకాన్ని, ఆ వేగాన్ని, ఆ ఒరవడిని చూశాడు. అంత వేగంతో ఆమె పుడమి మీదకి దిగితే భూమి గాయపడుతుందని కొద్దిసేపు తన జటాజూటంలో ఆమెని ఉంచేశాడు. ఆ సమయంలో శివుని జటాజూటమంతా జలంతో తడిసిపోయింది. నెమ్మదిగా ఆమె అలాగా కొంతసేపటికి శాంతించింది. అప్పుడు ఆమెను నెమ్మదిగా శివుడు భూమికి గాయం తగలకుండా భూమి మీదికి పంపించాడు. శివుడిని కపర్ధీ అని పిలుస్తారు. కపర్ధమంటే జటాజూటం, జూటం అంటే సమూహం, జటాజూటం అంటే జడల సమూహం. శివుని శిరస్సంతా జడల సమూహం. ఆ జడలు వంకీలు వంకీలుగా, గిరజాలు గిరజాలుగా, రింగు రింగులుగా ఉంటుంది. శివుడి జిత్తంతా గిరజాల జుట్టు. ఆ గిరజాల జుట్టుకే కపర్ధం అని పేరు. కపర్ధ అస్య అస్తి ఇది కపర్ధీ. అటువంటి కపర్ధం కలిగిన వాడు కాబట్టే కపర్ధీ అయ్యాడు. అయితే ఎప్పుడైతే గంగ ఆయన జటాజూటంలో దిగి ఆయన జడలన్నిటినీ తడిపి వేసిందో, కపర్ధం అనే మాటకి మరొక అర్థం కూడా అప్పటి నుంచి చెప్తారు. ఎవరి జటాజూటాలైతే జలముతో నింపబడ్డాయో అటువంటి జటాజూటానికి కపర్ధం అని పేరు. అది కలిగిన వాడు కపర్ధీ అవుతాడు. సో ఎప్పుడైతే శివుడి జటాజూటమంతా జలంతో తడిసిపోయిందో శివునికి ఒక రకమైన సుఖం కూడా వచ్చింది. అందుకనే గంగలో మునిగిన మనందరికీ కూడా ఆ సుఖము వస్తుంది. కాబట్టి కేన సుఖేనవా జలేనవా పరం పూర్తిం దదాతి ఇది కపర్ధీ అని చెప్తారు. అంటే సుఖము చేత కానీ జలము చేత కానీ మరి దేని చేతనైనా కానీ నిండిపోయిన జటాజూటము కలవాడిని కపర్ధి అంటారు. శివుడికి ఆ విధంగా కపర్ధి అనే పేరు వచ్చింది. అయితే ఇప్పుడు శివుడు గంగను ఆమె ఒరవడి తగ్గించడానికి కొంతసేపు తన శిరస్సుపై నిలుపుదామనుకున్నాడు. అయితే ఆ గంగ అంటే జలం, నీరు. నీటికి ఆ ఒక పాత్ర ఉంటేనే దాన్ని మనం నిలపగలం. ఆ పాత్ర ఆకారాన్ని పొంది ఆ ద్రవ పదార్థం నిలిచి ఉంటుంది, లేనప్పుడు అది కారిపోతుంది. అందుకనే శివుడు గంగ దిగడం ప్రారంభించగానే తన జటలను ఆయన ఇలాగా పైకి కదలుస్తాడు. పైకి కదల్చి దాన్ని కుండలాగా తయారు చేస్తాడు. గంగ మొత్తం పడే వరకు ఎక్కడా కూడా తొణకదు. లోపల మొత్తం పడిపోగానే పై భాగాన్ని కూడా మూసివేసి ఆ ప్రవాహ ఉధృతి తగ్గే వరకు ఉంచుతాడు. ఈ కారణంగా ఆయన దూర్జటి అని పిలువబడ్డాడు. దూహు అంటే గనక కదలికలు, జటి అంటే గనక జడలు కలవాడు. దూహు జటిహి అస్య ఇది దూర్జటిహి అంటే ఆ జటలయందు కదలికలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి జడలు కలవాడు దూర్జటి. కాబట్టి శివుడి యొక్క మనం చేతులు కలపలిగినట్టుగా శివుడికి తన జటాలను కదిపే మహత్తు ఉందని ఆ గంగా అవతరణప్పుడు మనకు తెలుస్తుంది. అయితే దూహు అన్న ఆ మాటకు అర్థం జలమని కూడా అర్థం ఉంది. సో ఆయన జటలయందు గంగ ఉంది కాబట్టి, గంగ అంటే జలమే కదా, ద్రవమే, ద్రవ పదార్థమే కదా. కాబట్టి దూహు అంటే గంగ జ జటాసు అస్తి ఇది దూర్జటి. ఎవరి జడల ఎందైతే గంగ ఉందో అతను దూర్జటిగా పిలువబడ్డాడు. అయితే గంగ అవతరించక ముందు కూడా ఆయనకి దూర్జటి అనే పేరు ఉంది. అప్పుడు దూహు అనే మాటకి కేవల అర్థం భారభృత జటి అస్య ఇది దూర్జటి. ఆ దూహి ఇక్కడ అర్థం భారమైన జడలు కడవాడు అని మాత్రమే. శివుడి జడలు చాలా భారంగా గట్టిగా దృఢంగా ఉంటాయి. అటువంటి దృఢమైన జటలు మరి ఎవరికీ లేవు. అంత భారమైన జడలు కలవాడు కాబట్టే ఆయన దూర్జటి అని పిలువబడ్డాడు. ఈ విధంగా దూర్జటి అంటే భారమైన జడలు కలవాడు, లేదా జటలయందు గంగ కలవాడు, లేదా జడలయందు కదలికలు ఎవరికీ లేని దివ్యమైన మహత్తు. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని తలుచుకుంటే మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆ దివ్యమంగళ స్వరూపుడు దూర్జటిగా పిలువబడ్డాడు.
ఇప్పుడు ఆ అపారమైన జలరాశిని పట్టేటప్పుడు shiva ఆకాశమంతా తన వెంట్రుకలను విస్తరింపజేస్తాడు. ఎందుకంటే మహావేగంతో దిగే ఆ గంగ యొక్క ఒక్క బిందువునైనా పట్టలేక పోయినా సరే ఆ బిందువు కనుక నేరుగా భూమిని తాకిందంటే భూమి విచ్చిపోతుంది. అంచేత ఒక్క చిన్న తుంపర కానీ ఒక చిన్న బిందువు కానీ తనని దాటిపోకుండా ఆయన తన జటాజూటాన్ని మొత్తం ఆ కదలికలతో మొత్తం ఆకాశం అంతా ఆయన వెంట్రుకలను వ్యాపింపజేస్తాడు. ఆ సమయంలో పరమశివుడు వ్యోమకేశుడు అని పిలువబడ్డాడు. వ్యోమకేశ, వ్యోమ్ని కేశాః యస్య సహ వ్యోమకేశ. ఆకాశమంతా నిండి ఉన్న వెంట్రుకలు ఎవనికి కలవో అతడే వ్యోమకేశుడు. ఇంకెవరు? అతడే పరమశివుడు. ఆ పరమశివుడు గంగ అవతరించేటప్పుడు ఆయన చిత్రాన్ని చూస్తే కనుక మనకి ఆ అద్భుతమైన ఆ జటలు, ఆకాశమంతా విస్తరించిన జటలు, పైనుంచి పడుతున్న గంగ, ఆ మూర్తి పరమ అద్భుతంగా మనకు గోచరిస్తుంది. పవిత్రమైన భావాన్ని ఆ తండ్రి మీద మనకి కలిగిస్తుంది. మన కోసం ఎంత కష్టపడ్డాడో మన పరమశివుడు ఆ పావని అయిన గంగను మనకు అందించడానికి తెలుసుకుని ఆయనకి ప్రణామాలు అర్పించక తప్పదు. నాన్నగారు ఒక సందర్భంలో నాతో, అమ్మా, వివేకం కోల్పోయిన మరుక్షణం మనిషిని పతనం చేయడానికి వంద మార్గాలు కాచుకొని ఉంటాయి అన్నారు. ఒక్క క్షణం మనం వివేకం కోల్పోయామా అది మనల్ని అట్టడుక్కి లాగేస్తుంది. ఎంత ఉన్నత పొజిషన్లో ఉన్నా సరే ఒకసారి పతనం కావడం అంటూ ప్రారంభించామంటే దానికి అడ్డు ఆపు ఉండదమ్మా అని చెప్పారు. ఏమైందమ్మా? గంగమ్మ తల్లి ఎక్కడుండేది? ఆకాశంలో ఎక్కడో ఉండేది. చివరికి ఆవిడ పడడం ప్రారంభించి ఏమైంది? చివరికి భూమిని తన్నుకుని పాతాళ లోకానికి కూడా ప్రవేశించిందమ్మా అంటూ ఆయన ఒక రకమైన ఉద్రేకంతో, కంచు కంఠంతో తను చెప్తున్న దానికి సమర్థింపుగా ఈ గంగా అవతరణాన్ని ఆయన పాడుతూ ఉంటే మొదటిసారిగా అది వింటున్న నాకు ఒళ్ళు నిజంగా గగురు పొడిచింది. ఒక అద్భుతమైన ఘట్టాన్ని విన్న భావన నాకు ఆ రోజు కలిగింది. ఆ భావన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు అలాగే ఉండిపోయి ఆ మధురమైన గంగావతరణ ఘట్టాన్ని మీతో పంచుకోవాలనే ఇవాళ నేను ఇలా మీ ముందుకు వచ్చాను. ఆ గంగావతరణ ఘటనని నాన్న ఎలా చెప్పారంటే శ్లోక రూపంలో, శిరశార్వం స్వర్గాత్ పశుపతి శిరస్థ క్షితిధరం గిరీంద్రాదుత్తుంగాదవనిం అవనేశ్చాపి జలధిం అధోధో గంగేయం పదముపగతాస్థోకం అథవా వివేక భ్రష్టానాం భవతి వినిపాతః శతముఖః.
ఎక్కడుండేది ఎక్కడుండేదండి గంగ? ఆకాశంలో ఆ సురలోకంలో విహరిస్తూ ఎవరికి అందనంత ఎత్తులో పరమ పావని అయి ఆవిడ గౌరవింపబడుతూ దేవతలందరి చేత అక్కడ ఉండేది ఆవిడ. అక్కడుండే ఆవిడ అక్కడి నుంచి మహావేగంతో శివుడి శిరస్సు మీద పడింది. ఆ వేగానికి అక్కడైనా ఆవిడ ఆగగలిగిందా? ఆగలేకపోయింది. ఆ ఉద్రేకానికి, ఆ ఒరవడికి ఇంకా ప్రవహించాల్సిందే. ఆవిడ అక్కడి నుంచి హిమాలయ పర్వతం మీద పడింది. పోని హిమాలయ పర్వతం అంటే ఆయన పర్వతాలకి రాజు, భూమి మీద ఆయన కంటే ఎత్తైన స్వరూపం మరి లేదు. ఎత్తైన ఆయన శిఖరాల మీద నుంచి ఆవిడ అక్కడ ఉండలేక భూమి మీద పడిపోయింది. పోనీ అక్కడైనా ఉందా? భూమి నుంచి సముద్రంలోకి చేరింది, లోతట్టు ప్రాంతం. అక్కడి నుంచి ఆవిడ భూమిని చీల్చుకున్న సరాసరి పాతాళంలోకి కూడా ప్రవహించి అంతర్వాహిని అయిపోయింది. ఎక్కడ ఉండాల్సిన గంగ అలాగా ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు దిగుతూ చివరికి అన్నిటికంటే కూడా చివరికి అట్టడికి వెళ్ళిపోయింది. అదే మనిషి కూడా ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా ఒక్కసారి ఆ పతనం కావడం ప్రారంభిస్తే ఇక అతన్ని ఎవరూ నిలబెట్టలేరు, అంత ఇదిగా పతనం అయిపోతాడు. అందుకనే మనం ఎంత అప్రమత్తంగా ఉండాలి అన్నది ఇది సూచిస్తుంది. ఒక ఇది భర్తృహరి గారు రచించిన శ్లోకం. ఆయన ఒక సందేశం లేకుండా ఏ శ్లోకాన్ని ఆయన రచించరు. ఇందులో ఆయన అర్థాంతర న్యాసాలంకారాన్ని చొప్పించారు. అంటే ఒక విశేషాన్ని సామాన్యంతో సమర్థించడం కానీ, సామాన్యాన్ని విశేషంతో సమర్థించడం కానీ అర్థాంతర న్యాసాలంకారాన్ని ఉపయోగిస్తారు. ఆ గంగ యొక్క పతనాన్ని ఆయన మనిషి పతనం అయితే ఇక తేరుకోలేడు, ఎవరు నిలబెట్టలేరు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ జ్ఞానాన్ని వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే కనుక మన్ని అణిచేయడానికి వెయ్యి మార్గాలు, వెయ్యి అపమార్గాలు, వ్యసనాలు, లొంగుబాట్లు ఎన్నో ఉంటాయి. వాటికి మనం లొంగకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా వివేకాన్ని కోల్పోకూడదు అని సందేశం ఇవ్వడానికి ఆయన ఈ మహత్తరమైన పద్యాన్ని రచించి మన ముందు ఉంచారు. ఇది గంగను శిరస్సుపై ధరించి పరమశివుడు గంగాధరుడైనాడు. భగీరథుడి యొక్క పితృదేవతలకు సద్గతులను కలిగించడానికి గంగ ఈ విధంగా సురలోకం నుంచి భూమిపైకి శివుడు ఆధారంగా వచ్చింది. పితృదేవతలు సద్గతులు పొందారు. భగీరథుడు ఎంతో సంతోషించాడు. గంగ వచ్చిన ఆ కార్యం ఈ రోజుకి సఫలమవుతూనే ఉంది. ఈ రోజుకి ఎంతోమంది గంగలో స్నానమునరించి తమ పితృదేవతలకి తర్పణాలు వదులుతున్నారు. ఆ తర్పణాలు స్వీకరించిన ఆ పితృదేవతలు సద్గతులు పొందుతున్నారు. పితృదేవతలకు సద్గతులు పొందించిన భాగ్యానికి వారి వారసులు కూడా పునీతులవుతున్నారు. ఈ ఈ రోజుకి కూడా ఆ గంగ తన తను వచ్చిన కార్యాన్ని దిగ్విజయంగా మనకి పవిత్రం చేస్తూనే ఉంది. గంగ ప్రవహించే ప్రాంతాలన్నీ కూడా సారవంతమై భూమిని సస్యశ్యామలం చేస్తున్నాయి. ఈ శివరాత్రి సందర్భంగా, ఈ మహా కుంభమేళ సందర్భంగా ఆ పరమశివుణ్ణి, ఆ పరమ పావని గంగామాతని తలుచుకోవడం ఎంతో శుభప్రదం. అసలు శివనామమే శుభప్రదం. శివుడంటే శంకరుడు, శంకరుడు, శంభువు, శివుడు, పశుపతి, రుద్రుడు, శర్వుడు, ఇవన్నీ కూడా ఆయన నామాలు. ప్రతి నామం కూడా ఆయన సుఖాన్నిస్తాడు, శుభాన్నిస్తాడు అనే చెప్తూ ఉంటుంది. శం అంటే సుఖం, శం కరోతి ఇతి శంకరః, సుఖాన్ని కలుగజేయవాడు కాబట్టి ఈయన శంకరుడు. శం భవతి అస్మాతిథి శంభు, ఇతని వలన సుఖం కలుగుతుంది కాబట్టి ఇతడు శంభుడు. పశుపతి, పతి అంటే రక్షించువాడు, త్రాత, పశువులంటే జీవులు, జీవానాం త్రాత సంసార బంధనాత్, సంసార బంధము వలన జీవులను రక్షించేవాడు కాబట్టి ఈయన పశుపతి. శర్వుడు, శిరశార్వం స్వర్గాతన, శర్వుడు అంటే గనక చంపేవాడు. ప్రళయే భూతాని శృణాతి ఇతి శర్వ, ప్రళయకాలమందు ప్రళయకాలమందు శరీరం శిథిలమైనప్పుడు, పండిపోయినప్పుడు మరణమే శరణ్యం. అటువంటప్పుడు ఆయన మనకి మోక్షాన్ని ప్రదాసి ప్ర ప్రసాదిస్తాడు కాబట్టి ఆయన శర్వుడైనాడు. అలాగే శివం, శివం అంటే సుఖం, శివం అంటే ఆనందం. శివం కరోతివా శివం ప్రదత్వాత్వా శివ, అతను సుఖాన్ని ఇచ్చేవాడు కాబట్టి, ఆనందాన్ని ఇచ్చేవాడు కాబట్టి శివుడైనాడు. రుద్రుడు రోదనం ద్రావయతి ఇది రుద్రః, దుఃఖాన్ని పోగొట్టేవాడు కాబట్టి ఆయన రుద్రుడు. కాబట్టి శివుణ్ణి తలచిన వాళ్ళు, శివభక్తులు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, ఎప్పుడూ సుఖంగా ఉంటారు, ఎప్పుడూ శుభాలనే పొందుతారు. గంగలో స్నానం ఆచరించే వాళ్ళు ఎప్పుడూ పాపరహితులుగానే ఉంటారు, పుణ్యాత్ములుగానే ఉంటారు. ఈ శివరాత్రి సందర్భంగా శివభక్తులందరూ సుఖంగా, శాంతిగా, శుభంగా ఉంటారని, ఉండేలా పరమశివుడే చేస్తాడని చెప్తూ శివరాత్రి సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం, మరింత ముందుకు వెళ్దాం. ఓపికతో ఇంతవరకు విన్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు, నా నమస్కారములు. శుభం, స్వస్తి.